ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబా గారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు మన బాబా గారు మన ముందుకైతే ఒక మంచి సందేశాన్ని అందిస్తున్నారండి. ఆ సందేశం ఏమిటో బాబాగారి మాటల్లోనే విని తెలుసుకుందామా? ఒక్కసారి విను చూడు తల్లి, నీకు ఒక్క అద్భుతం జరుగుతుంది, ఈ అవకాశం అస్సలు వదులుకోవద్దు అని బాబాగారు చెబుతున్నారు. బాబాగారు ఎలాంటి అద్భుతం జరగబోతుంది అని చెప్పబోతున్నారు, ఏం చెప్పబోతున్నారు ఆయన బాబాగారి మాటల్లోనే విందామా ఫ్రెండ్స్. బాబాగారు ఏం చెప్తున్నారంటే, నా జీవితంలో కూడా అద్భుతాలు జరిపించు బాబా అని అడుగుతున్నావు బిడ్డ. ఏదైనా ఒక అద్భుతం జరిపించి ఈ కాలంని నాకు అనుకూలంగా మార్చు బాబా. ఆఖరి సమయంలో అయినా ఏదైనా మెరాకిల్ జరిపించి నాకు కావలసింది ఆశపడింది నెరవేర్చుతావా అని అడుగుతున్నావు కదా తల్లి. నాకు దర్శనమిప్పించు, ఒక్కసారి ఆ భాగ్యం కల్పించు సాయి తండ్రి అని నా దగ్గర వేడుకుంటున్నావు కదా బిడ్డ. కానీ నీ దగ్గరలో ఉన్నానని నువ్వు గుర్తించలేకపోతున్నావు బిడ్డ. నేను ప్రతిసారి నువ్వు కోరింది ఇస్తున్నాను, నీకు దర్శన భాగ్యం కల్పిస్తున్నాను, కానీ నువ్వు నన్ను గుర్తించలేకపోతున్నావు. ఉదాహరణకు ఒక భక్తుడు బాబా మాట్లాడతావా అని అడిగాడు. పెద్దగా ఉరుములు వచ్చాయి, కానీ అది గమనించలేదు నా భక్తుడు. మళ్ళీ బాబా నాకు కనిపించు బాబా అన్నాడు. ప్రశాంతమైన మెరుపులు వచ్చింది, కానీ అది గమనించలేదు నా భక్తుడు. నాకు బదులివ్వు బాబా, నాకు సమాధానం ఇవ్వు బాబా అని పెద్దగా అడిగాడు. ఒక కోయిల కూసింది, కానీ గమనించలేదు భక్తుడు. బాబా ఒక్కసారి నన్ను తాకు బాబా నన్ను అని గట్టిగా అడిగారు. ఒక సీతాకోకచిలుక భుజంపై వాలింది. పట్టించుకోకుండా చేతితో తోసేశారు. అడిగింది చేశాను, పలికాను, మాట్లాడాను, కనిపించాను, తాకాను, కానీ నన్ను గుర్తించలేదు, నన్ను కనిపెట్టలేకపోయావు. అడిగినవన్నీ చేశాను, కానీ గుర్తించే శక్తి లేకుండా పోయింది. భగవంతుడు నువ్వు కోరింది నీ చుట్టూనే ఉంచుతారు తల్లి. నువ్వు గమనించాలి, నువ్వు గ్రహించాలి. నువ్వు గ్రహించగలిగితే బిడ్డా, నేను నీ చుట్టూ కొన్ని అద్భుతమైన విషయాలు చేస్తూ చూస్తూ ఉంటాను. కానీ నువ్వే గమనించలేకుండా ఉన్నావు తల్లి. నీ సాయి తండ్రి విశ్వరూపంలో నీతో మాట్లాడుతున్నారు, కానీ నువ్వు తెలుసుకోలేకపోతున్నావు. నిన్ను నేను స్వయంగా తాకుతాను అని అనుకోకు తల్లి. పక్షిలో, జీవిలో, గాలిలో, రేణువులో ప్రతి ఒక్క జీవి ప్రకృతిలో కలిసి నేను ఉంటాను బిడ్డ. నేను నీ కళ్ళకే కాదు, నీ జీవితంలో కూడా కొన్ని ఆశ్చర్యకరమైన విషయాలు జరిపిస్తూనే ఉంటాను.
ఒక్కసారి నన్ను అడిగినప్పుడు ఒక్కొక్క మార్పును ఇస్తూనే ఉంటున్నాను కదా తల్లి. కానీ ఆ భక్తుని వలె నీకు ఆ సంకేతాలు, నేను ఇచ్చిన గుర్తులు గ్రహించలేకుండా ఉన్నావు. మళ్ళీ మళ్ళీ వచ్చి ఏదైనా మార్పుని, అద్భుతాలను చేయి బాబా అని అడుగుతూనే ఉన్నావు. ప్రతి దినము మార్పుల్ని, అద్భుత విషయాలను చూస్తూనే ఉన్నావు కదా తల్లి. దీనిని అర్థం చేసుకునేందుకు ప్రయత్నించు బిడ్డ. నీకు ఏది అర్థం కాకపోయినా, ఏది నువ్వు గ్రహించలేకపోయినా పర్వాలేదు, కానీ మార్పులు మాత్రం జరుగుతూనే ఉన్నాయి. అన్నీ బాబా జరిపిస్తాడు, అద్భుతాలు తప్పక చేస్తారు, నా జీవితాన్ని ఆనందంగా తీర్చిదిద్దుతాడు అనే నమ్మకంతో మాత్రమే ఉండు బిడ్డా. నీ దగ్గర అడగడానికి వేరే ఏం లేదు తల్లి. బాబా నేను చేస్తారు, నా సాయి తండ్రి ఇస్తారు అని నమ్మకంతో ఉండు. ఆ నమ్మకంతో పాటు ఓపికగా కూడా ఉండు తల్లి. నా పాదాల నుంచి, చెంత నుంచి ఎప్పుడు దూరంగా వెళ్ళకు. ఎందుకంటే నీ సంసార జీవితానికి అదే ఒక మంచి చార్చు అవుతుందమ్మా. నీ పూర్తి నమ్మకం, నీ ఆశ, నీ భారాన్ని అన్నింటినీ నాపై పెట్టు. తప్పకుండా నీ బాబా మహిమను నువ్వు తెలుసుకుంటావు తల్లి. ఎవరైతే నన్ను సదా స్మరిస్తూ, ఎవరైతే పూర్తిగా నన్ను నమ్ముతారో, ఎవరైతే నన్ను ఎక్కువ ఇష్టపడతారో వాళ్ళు ఎప్పుడూ అన్ని సందర్భాల్లో, అన్ని సమయాల్లో, అన్ని స్థలాల్లో నన్ను చూడగలుగుతారు తల్లి. నీకు అద్భుతమైన మార్పు నీ జీవితంలో కావాలి. నీకు కావాల్సింది ఇవ్వాలని మనసారా కోరుతావో అది తప్పక నెరవేరుస్తాను బిడ్డ. పూర్వజన్మ పుణ్యఫలం వల్ల వాళ్ళు మాత్రమే నన్ను కొలవగలరు తల్లి. నా అనుమతి లేనిదే నన్ను దర్శించుకోలేరు. నీ పూర్వజన్మ ఫలితం వలనే నీ దుఃఖాన్ని పోగొడతాను తల్లి. నేరుగా నన్ను దర్శిస్తున్న అద్భుతమైన మార్పులను నీకు కల్పిస్తున్నాను. నేను ఎవరైతే అనుగ్రహం ఇస్తానో వాళ్ళకి మారువేషంలో అద్భుతాలు అందిస్తూ ఉంటాను తల్లి. నా నామాన్ని సదా స్మరిస్తూ ఉండు. అన్ని చిక్కుల నుంచి విడిపిస్తాను. నీకు అద్భుతాలను చూపించే అదృష్టం కల్పిస్తాను. ఎదురుచూడు తల్లి. నీ బాబా మీద నమ్మకంతో ఎదురుచూడు. నీ బాబా ఉండగా నీకు భయం ఎందుకు? సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.